TR9 ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. డిసెంబర్ నెల 25వ తేదీ సోమవారం నుండి డిసెంబర్ నెల 31వ తేదీ ఆదివారం పర్యాంతం అనగా మార్గశిర మాస శుక్ల చతుర్దశి నుండి మార్గశిర మాస బహుళ పక్ష చవితి పర్యాంతం మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి, అనుకూల గ్రహాలు ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అని తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. డిసెంబర్ నెల 26వ తేదీ మంగళవారం శ్రీ దత్తాత్రేయ జయంతి, అలాగే మార్గశిర పౌర్ణమి. డిసెంబర్ నెల 30వ తేదీ సంకటహర చతుర్థి. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం: బృహస్పతి సంచారం మిత్రక్షేత్రం మేషక్షేత్రంలో వక్రస్థితి, కేతు సంచారం కన్యక్షేత్రంలో, శుక్ర సంచారం స్వక్షేత్ర స్థితి తులక్షేత్రంలో, కుజ సంచారం వృచ్చిక క్షేత్రంలో స్వక్షేత్ర స్థితి, రవి సంచారం ధనస్సు క్షేత్రంలో, బుధ సంచారం వక్రస్థితి, శని సంచారం కుంభక్షేత్రంలో స్వక్షేత్ర స్థితి మూల త్రికోణ స్థితి, రాహు సంచారం మీనక్షేత్రంలో, చంద్ర సంచారం వృషభ మిథున కర్కాటక సింహక్షేత్రంలో సంచరించును. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం తీసుకుంటాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలను చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్క పెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశల్లో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు.
ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. జన్మ బృహస్పతి మానసిక క్లేశనాలను కలిగించటంలో సమర్థుడు. అలాగే శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. శని యొక్క సంచారం అత్యంత అనుకూలం. రాహు సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. రవి సంచారం కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. కుజ సంచారం ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు రాజకీయ పరంగా పొందగలుగుతారు. ప్రయాణాల విషయంలో మహిళలు జాగ్రత్తలు పాటించాలి. ఆశించినటువంటి ప్రయోజనాలు మహిళలు వెంటనే పూర్తి చేయగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలలో ప్రయాణాలు, సంభాషణలు బాగా ఉపకరిస్తాయి. ఈ వారంలో అనుకూల పరిస్థితులు సాఫ్ట్వేర్ రంగం వారికి వెన్నంటే ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యాచరణ ద్వారా ఎదుగుదల పరంగా గోచరిస్తుంది. కార్యక్రమాలలో వేగం ఉపాధ్యాయ వృత్తి వారికి పెరుగుతుంది. అసాధ్య కార్యక్రమాలు సుసాధ్యం చేయగలుగుతారు. వైద్య వృత్తి వారికి అనుకూలం. వ్యవసాయ రంగం వారికి కూడా కార్యక్రమాలలో త్వరగా అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వారం అంతా కూడా పొందగలుగుతారు. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ వారమంతా కూడా విజయాలను కలిగిస్తుంది. అపజయాలను ఎదుర్కొనేటటువంటి సామర్థ్యాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో కార్యక్రమాలు కొనసాగించగలుగుతారు. రవి సంచారం అష్టమ స్థానంలో అవరోధాలను కలిగిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ విషయాలలో అలాగే ప్రభుత్వ సంబంధిత కార్యక్రమాలలో కూడా విరోధాలు కానీ అవరోధాలు కానీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కార్యక్రమాలలో వేగం తగ్గుతుంది. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ప్రతికూల మార్పులు ఆరోగ్యపరంగా చోటు చేసుకునేటటువంటి సంఘటనలు ఉంటాయి. విద్యార్థులకే ఆకస్మిక విజయాలు ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రతిభ గుర్తింపబడుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వైద్య వృత్తి వారు కూడా పొందగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి ఆకస్మిక ఆదాయం పెరుగుతుంది. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మిథున రాశి.
ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, రాహు సంచారం అత్యంత అనుకూలం. కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కార్యకలాపాలు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. నిగూఢ విషయాలు వెలుగులోకి వస్తాయి. తద్వారా ప్రయోజనకర కార్యక్రమ నిర్వహణ కొనసాగించి విజయాలు సాధించగలుగుతారు. ప్రతిభ గుర్తింపబడుతుంది. సునాయాస విజయాలు రాజకీయ పరంగా కొనసాగుతాయి. వ్యాపార రంగం వారికి ఆకస్మిక విజయాలు ఆర్థిక పరంగా బలాన్ని కలిగిస్తాయి. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు మహిళలు కొనసాగించగలుగుతారు. ఆరోగ్య రక్షణ, ఆర్థిక రక్షణ బలాన్ని కలిగిస్తాయి. పిల్లల విషయములో అభివృద్ధి గోచరిస్తుంది. ఆనందకర పరిస్థితులు గృహరీత్యా బలాన్ని కలిగిస్తాయి. కుటుంబ సఖ్యత ఏర్పడుతుంది. వ్యవహారాలలో చుక్కెదురు పరిస్థితులు న్యాయవాద వృత్తి వారు పరిష్కరించుకోగలుగుతారు. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూలం. వ్యవసాయ రంగం వారికి ఆదాయం పెరుగుతుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా ఉపాధ్యాయ వృత్తి వారికి గుర్తింపు లభిస్తుంది. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవడానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. అష్టమ శని ప్రభావం ద్వారా అవరోధాలు ఎదురవుతాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం క్రమక్రమంగా దూరమవుతుంది. ప్రశాంత పరిస్థితులు కూడా దూరమవుతాయి. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ప్రోత్సాహం తగ్గుతుంది. బృహస్పతి సంచారం, రాహు సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. కేతు సంచారం అనుకూలంగా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా చేపట్టలేకపోతారు. ఆరోగ్య విషయంలో కూడా ఆకస్మిక చిక్కులు, సమస్యలు ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. మహిళలు ముఖ్యంగా ఆర్థిక విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. మోసపూరిత వాతావరణం ద్వారా పడేటటువంటి సమస్యలు జటిలమవుతాయి. నిర్ణయాలు వ్యక్తిగతం చేసుకోలేకపోతారు. సందేహాలు ప్రబలమవుతాయి. వ్యాపార రంగం వారికి ఇక్కట్లు పెరుగుతాయి. అనుకోని సంఘటనల ద్వారా ఏర్పడేటటువంటి నష్టాన్ని భర్తీ చేసుకునేటటువంటి విషయాలలో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. కార్యక్రమాల్ని వేగవంతంగా క్రీడారంగం వారు పూర్తి చేయలేకపోతారు. అసహన పరిస్థితులు ఉంటాయి. ప్రత్యర్థులు బలపడతారు. పోటీ పెరుగుతుంది. ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి.
ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. గృహ విషయాలు అనుకూలిస్తాయి. ఆనందకర పరిస్థితులు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో వెన్నంటే ఉంటాయి. అదృష్ట సంఘటనలు ఆహ్వానించగలుగుతారు. కార్యక్రమ నిర్వహణలో సామర్థ్యం పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. నైపుణ్యాన్ని ప్రదర్శించి తద్వారా విజయాలు కూడా సాధించగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి అత్యంత అనుకూలం. లాభదాయకమైనటువంటి కార్యకలాపాలు వ్యాపార రంగం వారికి కలిసి వస్తాయి. నూతన ఉత్సాహంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ విద్యార్థులకు ఉపకరిస్తుంది. విద్యా ప్రయత్నాలు లాభిస్తాయి. వేగవంతమైనటువంటి నిర్ణయాలు మహిళలు తీసుకోగలుగుతారు. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. ఆరోగ్య రక్షణ చేకూరుతుంది. కార్యక్రమాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు రాజకీయ రంగం వారు కూడా పూర్తి చేయగలుగుతారు. మెరుగయ్యేటటువంటి అవకాశాలు ఉపాధ్యాయ వృత్తి వారు పొందగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. సినీ రంగం వారికి ప్రయోజనాలు సిద్ధిస్తాయి. పునఃప్రయత్నాలు క్రీడారంగం వారికి లాభిస్తాయి. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉంది. అలాగే రవి అర్ధాష్టమ సంచారం కూడా ప్రతికూలతను పెంచుతుంది. శని యొక్క సంచారం అత్యంత అనుకూలం. కుజ సంచారం కూడా అత్యంత అనుకూలం. మానసిక ధైర్యం పెరుగుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు పట్టుదలతో కూడినటువంటి కార్యక్రమాల నిర్వహణ ద్వారా మాత్రమే పూర్తి చేయగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఉపక్రమించగలుగుతారు. క్రీడలలో లబ్ధి చేకూరుతుంది. వ్యవసాయ రంగం వారికి అత్యంత అనుకూలం. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఆదాయం పెంపొందింప చేసుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. రాజకీయ రంగం వారికి సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. న్యాయవాద వృత్తి వారికి ఆగిపోయినటువంటి కార్యక్రమాలు పునఃప్రారంభించి విజయాలు సాధించేటటువంటి శక్తి లభిస్తుంది. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూలం.
వేగవంతమైనటువంటి కార్యాచరణ విద్యార్థులకు లభిస్తుంది. మహిళలకు గతంలో కన్నా ప్రోత్సాహం అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. బృహస్పతి సంచారం కూడా అత్యంత అనుకూలంగా ఉంది. రాహు కేతు సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తున్నాయి. రవి సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. కాబట్టి చేసేటటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. భూ సంబంధిత లావాదేవీల ద్వారా ఆదాయాన్ని పెంపొందింపచేసుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. ప్రతికూల ప్రభావం ఆర్థిక పరంగా మహిళలకు తగ్గుతుంది. రాజకీయ రంగం వారికి గెలుపును సిద్ధిస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు, కార్యకలాపాలు రాజకీయ రంగం వారు కొనసాగించగలుగుతారు. వైద్య వృత్తి వారికి వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. మంచి నిర్ణయాలు విద్యార్థులకు ఉపకరిస్తాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు ఉపాధ్యాయ వృత్తి వారికి రాణిస్తాయి. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే కేతు సంచారం ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. బృహస్పతి సంచారం, రవి సంచారం, కుజ సంచారం ప్రతికూలతను కలిగిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక చిక్కులు, సమస్యలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో ఏర్పడినప్పటికీ తిరిగి వాటిని పరిష్కరించుకునేటటువంటి సమర్థత కూడా కలిగి ఉంటారు. మెరుగయ్యేటటువంటి అవకాశాలు మహిళలకు లాభిస్తాయి. అయినప్పటికీ ఆలస్యంగా వాటిని ఆస్వాదించగలుగుతారు. ప్రతిబంధకాలు విద్యార్థులకు తగ్గుతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలలో న్యాయవాద వృత్తి వారికి చక్కెదురు పరిస్థితులు ఏర్పడినప్పటికీ పరిష్కరింపబడతాయి. నూతన సమస్యలు వైద్య వృత్తి వారికి వెలుగులోకి వస్తాయి. కార్యకలాపాలలో వేగం ఉపాధ్యాయ వృత్తి వారికి తగ్గుతుంది. సంబంధ బాంధవ్యాల విషయంలో విద్యార్థులు జాగ్రత్తలు పాటించాలి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని సంచారం తృతీయ స్థానంలో అనుకూలతను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం పంచమ స్థానంలో తెలివైనటువంటి నిర్ణయాల ద్వారా సమస్యల్ని పరిష్కరిస్తుంది. కేతు సంచారం సామాన్యం. చేపట్టినటువంటి కార్యకలాపాలు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. అభివృద్ధి ఆర్థిక ఆనందానికి దారితీస్తుంది. గతంలో ఏర్పడినటువంటి నష్టాన్ని భర్తీ చేసుకునేటటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. మానసిక వేదనాలు తగ్గుతాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఉపక్రమించగలుగుతారు. క్రీడారంగం వారికి అనుకూలం. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహం ఉంటుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు న్యాయవాద వృత్తి వారు పొందగలుగుతారు. వైద్య వృత్తి వారికి క్లిష్ట సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన ఉత్సాహం ఉపాధ్యాయ వృత్తి వారికి పెరుగుతుంది. సంబంధ బాంధవ్యాల విషయంలో ఏర్పడినటువంటి అనుకూలత మహిళలకు ఉపకరిస్తుంది. గృహ విషయాలలో అనుకూలంగా మారుతాయి. సఖ్యత పెరుగుతుంది. సంపాదన పెరుగుతుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది. బృహస్పతి సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ప్రోత్సాహం క్రమక్రమంగా పొందగలుగుతారు. కుజ సంచారం అనుకూలంగా ఉంది. భూ సంబంధిత లావాదేవీలు ఉపకరిస్తాయి. కార్యక్రమాలలో వేగం తగ్గుతుంది. బంధుత్వం పెరుగుతుంది. అనుచిత పరిస్థితులు ప్రతి విషయంలో కూడా కొనసాగుతాయి. అయినప్పటికీ ఎదుర్కొని విజయాలు సాధించగలుగుతారు. ప్రతికూల ప్రభావాన్ని మహిళలకు పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పిల్లల విషయంలో శ్రద్ధ తప్పనిసరి. ఆకస్మిక చిక్కులు, సమస్యలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో నెలకొంటాయి. సంబంధ బాంధవ్యాల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. విద్యార్థులకు గట్టి కృషి తప్పనిసరి. విదేశీ విద్యా ప్రయత్నాలలో ఆటంకాలు, అవరోధాలు, విఘ్నాలు వంటివి చోటు చేసుకుంటాయి. కార్యకలాపాలలో రాజకీయ రంగం వారు సజావుగా పూర్తి చేయలేకపోతారు. అసహన పరిస్థితులు ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రతికూల ప్రభావం పెరుగుతుంది.
భద్రతా భావం పెరుగుతుంది. నూతన కార్యకలాపాలు వైద్య వృత్తి వారు చేపట్టలేకపోతారు. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం, కేతు సంచారం కూడా అత్యంత ప్రతికూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు మెల్లమెల్లగా లాభిస్తాయి. రవి సంచారం అనుకూలంగా ఉంది. కుజ సంచారం సామాన్యం. చేపట్టినటువంటి వ్యవహారాలలో సమస్యలు జటిలమవుతాయి. అయినప్పటికీ పరిష్కరించుకునేటటువంటి విధి విధానాలు మెల్లమెల్లగా కలిసి వస్తాయి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక విషయాలలో మెరుగయ్యేటటువంటి అవకాశాలు సద్వినియోగపరచుకోలేకపోతారు. రాజకీయ రంగం వారికి ప్రత్యర్థులు బలపడతారు. క్రీడారంగం వారికి పోటీ పెరుగుతుంది. వైద్య వృత్తి వారికి అసహన పరిస్థితులు ఉంటాయి. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం తగ్గుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు ఉపాధ్యాయ వృత్తి వారికి వేగవంతంగా అనుకూలించవు. ఆశాజనకమైనటువంటి వాతావరణం సాఫ్ట్వేర్ రంగం వారికి ఉన్నప్పటికీ అనుభవంలో వాటిని ఆచరించలేకపోతారు. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత అనుకూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు విజయవంతమవుతాయి. ఏలినాటి శని ప్రభావం కూడా అధికంగా ఉంది. ఆదాయం ఉన్నప్పటికీ వ్యయం కూడా సమాంతరంగా ఉంటుంది. వ్యయాన్ని నియంత్రించలేకపోతారు. అకారణ ఖర్చులు పెరిగిపోయేటటువంటి సంఘటనలు ఉంటాయి. ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. వృత్తి విషయాలు లాభిస్తాయి. వ్యాపార విషయాలు సాధించగలుగుతారు. మహిళలకు అత్యంత అనుకూల కాలం. శుభ ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభవార్తలు వింటారు. కుటుంబ వ్యవహారాలలో ప్రాధాన్యత ప్రాముఖ్యత పెరుగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ప్రగతి కొనసాగుతుంది. వైద్య వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. విద్యార్థులకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మహిళలకు విలువైన వస్తువులు ఆనందానికి దారితీస్తాయి. కార్యకలాపాలు వేగవంతంగా ఉపాధ్యాయ వృత్తివారు పూర్తి చేయగలుగుతారు. వృత్తిలో సాధించాల్సినటువంటి అంశాలు అనుకూలతను పెంచుతాయి. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూశారు కదండి వార ఫలితాలు. TR9 ప్రేక్షకులకు ధన్యవాదములు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.